ఓం నమఃశివాయ. ఈ మొక్కలు ఇంట్లో ఉంటే దరిద్రం పట్టి పీడిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని మొక్కలు చెట్లు ఉండకూడదు అంటారు. కొందరేమో తెలిసి తెలియక ఆ మొక్కల్ని ఇంట్లో నాటేస్తూ ఉంటారు. వాటి వల్ల ఇంటికి దరిద్రం పట్టుకుంటుంది అని అంటున్నారు జ్యోతిష నిపుణులు. మరి ఇంట్లో ఉండకూడని మొక్కలు చెట్లు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి మొక్కలంటే బాగా ఇష్టం ఉంటుంది. రకరకాల మొక్కల్ని ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. ఇది మంచి విషయమే. కానీ కొన్ని రకాల మొక్కల్ని ఇళ్లల్లో పెంచడం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో మీరు ఏ పని తలపెట్టినా కూడా ఆటంకాలు ఎదురవుతాయి. అందువల్ల అలాంటి మొక్కలు ఇంట్లో ఉండకుండా చూసుకోండి. అలాగే ఇంటికి కొన్ని వైపుల చెట్లు కూడా ఉండకుండా చూసుకోవాలి. కొన్ని దిశల్లో చెట్లు ఉంటే మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది. వాస్తు ప్రకారం ఎలాంటి మొక్కలు ఇంట్లో ఉండకూడదు, ఏ దిశలో చెట్లు ఉండకూడదో తెలుసుకోండి. ఫెంగ్షుయ్ ప్రకారం చూసుకుంటే కొన్ని రకాల మొక్కల్ని ఇంట్లో అస్సలు ఉంచుకోకూడదు. మరి అవేంటో తెలుసుకుందామా? కాక్టస్ లేదంటే దాని సంబంధిత మొక్కలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ఉంచవద్దు. ఇవి కనుక ఇంట్లో ఉంటే మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది. అయితే గులాబీ కూడా కాక్టస్ జాతికి చెందినదే. ఆ మొక్క తప్ప కాక్టస్ జాతికి చెందిన మొక్కల్ని అస్సలు ఇంట్లో ఉంచవద్దు. బోన్సాయి మొక్కల్ని చాలామంది ఇంట్లో పెంచుకుంటూ ఉంటారు. వాటిని ఇంట్లో ఉంచుకోవడం అస్సలు మంచిది కాదు. అయితే వాటిని ఇంటి ముందు ఖాళీ స్థలం లేదంటే గార్డెన్లో పెంచుకుంటే మంచిది. చాలామంది చింత, గోరింటాకు చెట్లను ఇంటి ప్రాంగణంలో పెంచుతూ ఉంటారు. అయితే అవి మీ ఇంటికి కాస్త దూరంగా ఉంటేనే మంచిది. మీరు నివసించే ఇంటికి మరీ దగ్గరలో ఉంటే దరిద్రం వెంటాడే అవకాశం ఉంది. కొందరి ఇళ్లల్లో చనిపోయిన మొక్కలు పూల కుండీల్లో దర్శనమిస్తుంటాయి. వాటిని అలాగే ఇంట్లో పెట్టవద్దు. వాటిని అలాగే ఉంచితే మిమ్మల్ని దురదృష్టం పట్టి పీడిస్తుంది. అందుకే అలాంటి మొక్కల్ని వీలైనంత వరకు తీసి పారేయండి. బాబుల్ చెట్లని కూడా ఇంట్లో పెంచవద్దు. కొందరు ఇంటి ప్రాంగణంలో వీటిని పెంచుతూ ఉంటారు. వీలైనంత వరకు ఇలాంటి చెట్లను ఇంట్లో ఉంచవద్దు. కొందరు పూజకు పత్తి పనికొస్తుందనే ఉద్దేశంతో పత్తి మొక్కల్ని ఉంచుకుని ఉంటారు. పత్తితో పాటు సిల్కీ పత్తి మొక్కల్ని కూడా పెంచుతూ ఉంటారు. అయితే వాటిని వీలైనంత వరకు పెంచుకోకుండా ఉండడమే మంచిది. వీలైనంత వరకు మీ ఇంటికి ఉత్తర దిశలో మొక్కలు ఉంచుకోకుండా చూడండి. అలాగే తూర్పు వైపు కూడా మొక్కలు లేకుండా చూసుకోండి. చాలామంది ఇళ్లల్లో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ముఖ్యంగా ఈశాన్య దిశలో ఇలాంటి పెద్ద చెట్లుంటే అస్సలు మంచిది కాదు.
దానివల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అందువల్ల ఒకవేళ చెట్లుంటే వాటిని తొలగించుకోండి. కొన్ని చెట్ల వల్ల దుష్టశక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా ప్రతికూల ప్రభావం ఉత్పన్నమై సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి వీలైనంత వరకు అలాంటి వాటిని ఇంటికి దూరంగా ఉండేటట్టు చూసుకోండి. ఇంటి చుట్టుపక్కల ఎత్తైన చెట్లు ఉండకూడదు. ఇంటికి దగ్గరలో కొన్ని ప్రతికూల ప్రభావాన్ని కలిగించే చెట్లను ఉంచకూడదు. ఒకవేళ అవి పెద్దలు నాటిన చెట్లయితే శుభాన్ని కలిగించే నిమ్మ, కొబ్బరి, తులసి చెట్లను వాటికి దగ్గరలో నాటితే మంచిది. దుష్ప్రభావం కలిగించే చెట్లు ఇంట్లో ఉంటే సమస్యలు ఉత్పన్నమవుతాయి. పాలు కారే చెట్లు, ముళ్ళు ఉన్న చెట్లు ఉండకూడదు. రేగిజాతి చెట్లు, తుమ్మ చెట్లను ఇంటి ఆవరణలో పెంచవద్దు. ఎందుకంటే ఇవి ఇంట్లోకి ప్రతికూల ప్రభావాన్ని పెంచుతాయి. ఫలితంగా చేసే పనిలో ఏకాగ్రత లోపిస్తుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యుల మధ్య అసమ్మతిని సృష్టిస్తాయి. ఇంట్లో లేదా పని ప్రదేశాల్లోనూ సమస్యలు వస్తాయి. కొన్నిసార్లు ఉన్నతాధికారుల కోపానికి గురవడమే కాకుండా వారు మీపై నిర్లక్ష్యంగా కూడా ఉంటారు. అంతేకాకుండా ఇంటికి తూర్పు దిశలో ఎత్తైన చెట్లను కూడా పెంచవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.